హాయ్ అండి, నేను మీ Rekha. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక సింపుల్ మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. మార్నింగ్ టు నైట్ వరకు తీసానులేండి వీడియో అయితే. సో మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే నేను కంటిన్యూ చేస్తున్నానండి. సో నిన్నటి వీడియోలో అయితే మీరు చూసినట్లయితే నేను పొనగంటాకు అని చెప్పేసి తీసుకున్నాను కదండి. మా ఊరు సైడ్ అంతా కొనగంటాకు అంటారు. ఇది మనకి చెరువుల దగ్గర, అలాగే కాలువల దగ్గర ఇలాంటి చోట దొరుకుతుంటుంది అనమాట. అంటే పంట పొలాలకి ట్యాంకుల్లాగా కట్టి నీళ్ళు అనేది వదులుతూ ఉంటారు కదా, అలాంటి చోట, తర్వాత చెరువుల దగ్గర ఇలాంటి చోట అయితే ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఇది విలేజెస్లో బాగా ఈజీగా దొరుకుతుంది. మనకి టౌన్లో దొరకదు కాబట్టి మనం కొనుక్కుంటాం అనమాట. ఇదైతే ఒక ట్వంటీ రూపీస్కి నేను ఒక అవ్వ దగ్గర కొనుక్కున్నాను. అది మొత్తం కూడా ఒలిచేసరికి సగం అయ్యింది. ఆ సగాన్ని ఉడికించేసరికి ఇంకా తక్కువ అయిపోయింది అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలని చెప్పేసి అమ్మ అయితే నాకు నిన్న చెప్పించిందండి. సో సేమ్ అదేలాగైతే నేను ట్రై చేయబోతున్నాను. సో ముందుగా అయితే కొనగంటాకు మొత్తం కూడా కడిగేసుకుని నీట్గా ఒక ఐదు నిమిషాల పాటు ఒక పెద్ద పాత్రలో వేసి ఉడికించేసుకోవాలి. సో మరీ ఎక్కువసేపు అయితే ఉడికించకూడదండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఆ కాడలు పట్టి చూసామంటే బాగా మెత్తగా అయ్యాయంటే ఉడికిపోయినట్లు అర్థం అనమాట. సో అదైతే నీట్గా తీసేసి ఒక గిన్నెలు, దుంకల గిన్నె ఉంటుంది కదా, అందులో అయితే వేసేసి బాగా నీళ్ళంతా పిండేసేయాలన్నమాట ఆకులో నుంచి. సో పిండేసి ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని ఆ కడాయి హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆయిల్ వేసేసుకుని సరిపడా ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత అందులోకి కొంచెం ఆవాలు వేసేసుకొని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మూడు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అయితే మనం బాగా నీళ్ళంతా పిండి పక్కన పెట్టుకున్న కొనగంటాకు అనేది వేసేసుకోవాలి. సో మేమైతే పొనగంటాకు అంటాము, మీ సైడ్ ఏమంటారని చెప్పేసి అయితే నాకు కామెంట్స్ షేర్ చేయండి. ఆల్రెడీ ఆకులు మీరు చూసారు కాబట్టి ఏమంటారని చెప్పి కామెంట్స్ షేర్ చేయండి. సో ఇదంతా కూడా నీట్గా నీళ్ళన్నీ కూడా వేయకుండా, అంటే మనం తాలింపు చేస్తున్నాం కాబట్టి వేపుడులాగా నీళ్ళు అనేది ఉండకూడదు అనమాట. బాగా ఆకుని ఈ విధంగా పిండేసేయాలి. సో పిండేసామంటే ఈ విధంగా ముద్ద ముద్దగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆకంతా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి. సో దాన్నంతా కూడా మనము వేగిన ఆనియన్స్లోకి అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఒక రెండు మూడు నిమిషాల పాటు. సో మామూలుగా ఇందులోకి శనగ్గింజల పొడి అవి వేసి కూడా చేస్తారు. అలా కాకుండా పప్పు ఉడికించుకొని ఆ పప్పుతో పాటు కూడా దీన్ని మిక్స్ చేసుకొని చేసుకుంటారు. లేదు ఎగ్ వేసుకొని కూడా చేసుకుంటారనమాట. బట్ మేము ఎగ్స్ ఎక్కువ తింటాం, మాకు ఇష్టం కాబట్టి నేనైతే ఎగ్ వేసే చేస్తున్నాను అనమాట ఈరోజైతే. సో నెక్స్ట్ అయితే ఇంకా మొత్తం కూడా ఆకు ఇట్లా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా అయితే బాగా కలిపేసుకోవాలండి. సో మనం ఉడికించుకునేటప్పుడు కొద్దిగా రాళ్ళు ఉప్పు అనేది వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేసుకోవాలి. దాని తర్వాత ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు మనం ఫ్రై చేసే దాంట్లో కూడా కొద్దిగా వేసుకోవచ్చు అనమాట సాల్ట్ అయితే. సో ఇప్పుడు ఆకంతా కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత అందులోకి అయితే ఒక సిక్స్ ఎగ్స్ అయితే వేసానండి. సో మేము నలుగురు ఉన్నాం కాబట్టి అందులో ఇష్టంగా బాగా తింటామన్నమాట. అందుకని చెప్పేసి ఒక హాఫ్ డజన్ ఎగ్స్ అయితే వేసేసుకొని మొత్తం కూడా మనం తాలింపుకి ఎట్లయితే వేపుకుంటామో సేమ్ అదేలాగే, కాకపోతే మనం ఎగ్ ఎగ్ తాలింపు చేసేటప్పుడు ఏంటంటే ఆనియన్స్ వేగిన తర్వాత ఎగ్ కొట్టి వేసేస్తాం కదా, బట్ దీనికి అలా కాకుండా ఆకు వేసి కలిపిన తర్వాత మళ్ళీ ఎగ్స్ అనేది వేయాలన్నమాట. ఇంకా ఎగ్స్ కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి అయితే తగినంత సాల్ట్, అంటే ఆల్రెడీ మనం వేసి ఉంటాము, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ తగినంత సాల్ట్, అలాగే కారం ఒక హాఫ్ స్పూన్ అంత, అంటే ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, మరి తక్కువ తినేవాళ్ళు కొద్దిగా అంత కారం వేసేసుకొని ఆ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. కరెక్ట్గా ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనం స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుంటాం అన్నప్పుడు లైట్గా శనగ్గింజల పొడి కూడా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంత వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంది. కరెంట్ పోయింది అక్కడ, నేను టార్చ్ వేసుకొని వీడియో షూట్ చేయడం వల్ల మీకు అట్లా కనిపిస్తూ ఉందండి. సో అందుకే ఆ తర్వాత వీడియో కూడా నేను శనగింజల పొడి వేసేదైతే వీడియో షూట్ చేయలేదన్నమాట కరెంట్ లేనందుకు. మళ్ళీ కరెంట్ వచ్చిన తర్వాత ఇంకొకసారి చూపిద్దామని అయితే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా అయితే సూపర్గా ఉంటుంది. ఈసారి ఎగ్ వేస్ట్ చేశాను కదా, నెక్స్ట్ టైం చేసినప్పుడు శనగింజల పొడి లేదంటే పప్పు వేసి ఎలా చేయాలని చెప్పేసి అయితే మా అమ్మని కనుక్కొని, లేదా అమ్మ చేసినప్పుడు లేదా నేను చేసినప్పుడు వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. సో సింపుల్గా అయితే ఈరోజు ఇంకా ఎగ్గు పొనగంటాకు వేసి చేసేసి రైస్ పెట్టాను, ఇంకా పెరుగు తెచ్చేసాను అనమాట. ఈ సింపుల్గా ఈరోజు ఈ వంటలు అయితే ఇవేనండి. ఇంకా మా చిన్నమ్మాయి అయితే డ్యాన్స్ స్టూడియోలో ఉందన్నమాట, డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళింది. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, తను మార్నింగ్ నైన్కి వెళ్తుంది, ఈవినింగ్ ఫైవ్ are సిక్స్కి వస్తుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ఇంటికి రాదు, ఆయన అయితే వచ్చి పాపకు క్యారీ తీసుకెళ్ళి ఇచ్చేస్తారనమాట. అక్కడే అందరితో కలిసి తింటుంది. సో అలాగైతే ఇంకా చిన్నమ్మాయి ప్రియాకైతే ఇచ్చి పంపించేసి ఇంకా బాంధవ్యకి అలాగే మా హస్బెండ్కి ఫుడ్ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళిద్దరు కూడా తినేశారు. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత నేనైతే బయట వరండా లాగుంది కదండి, అక్కడైతే వచ్చి కూర్చొని రిలాక్స్గా తిందామని తింటూ ఉన్నాను. ఎందుకో మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే, ఎందుకంటే ఇంట్లో పవర్ లేదనమాట. మీకు అంద ఆల్రెడీ చెప్పాను కదా ఇంతకుముందే, నేను తినే టైంలోనే కరెంటు పోతుందని చెప్పేసి. సో నేను అందరికీ పెట్టేసి తింటానమాట. ఒక్కొక్కసారి ఒక్కోసారి ఆకలేసిందంటే కలిసి తినేస్తామన్నమాట. ఇంకా వాళ్ళందరికీ పెట్టేసి దాని తర్వాత బయట వచ్చి కూర్చొని చల్లగా గాలి వస్తూ ఉంది, ఇంకా కూర్చొని రిలాక్స్గా తింటున్నానండి. నాకేంటంటే ఇట్లా ఎగ్ ఫ్రై కానీ లేకపోతే ఇలాంటి మునగాకు తాలింపు, పొనగంటాకు తాలింపు ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే నాకు ఇట్లా వట్టి రైస్లో ఇది కలుపుకొని తినాలని ఇష్టం అనమాట. ఇంకా అంగడి పెరుగు అయితే అస్సలు నాకు నచ్చదు తినడానికి కూడా, ఏదోలాగా ఉంటుంది అనమాట. అదేదో ఒక పేస్ట్ వేసుకొని కలుపుకొని తిన్న ఫీల్ వస్తుంది. సో అందుకే నేను తిన్ను. ఇంట్లో ఇంకా చూడాలి, ఒకవేళ అందరూ ఒప్పుకుంటే ఇంకా ఇంట్లోనే పెరుగు చేయాలన్నమాట. అందరూ ఒప్పుకుంటే నేను ఎందుకంటున్నానంటే మా ఇంట్లో ఒకరు పెరుగు తింటే ఒకరు తినరనమాట. ఒకవేళ తెచ్చి ఒక హాఫ్ లీటర్ పాలు పేరబెట్టినా అది రెండు రోజులు తినాల్సి వస్తుంది అనమాట. అంటే పెరుగు చేయడానికి పెట్టినా కూడా రెండు రోజులు తినాల్సి వస్తుంది. అది ఒక రోజుకి పుల్లగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే వాళ్ళని అడిగి మళ్ళీ చేద్దాంలే అని చెప్పేసి అయితే ఇంకా ప్రస్తుతానికి కావాల్సినప్పుడు అంగల్లోనే తెచ్చిపెట్టేస్తూ ఉన్నాను. మా పెద్దమ్మాయి కూడా పెద్దగా పెరుగు లైక్ చేయదనమాట అంగడిది అయితే, నేను తిన్ను. ఇంకా మా చిన్నమ్మాయి మా ఆయన మాత్రమే తింటారనమాట, అందుకే అంగల్లో తెచ్చిపెట్టేస్తూ ఉంటాను. సో ఇంకా తర్వాత మేము లంచ్ అంతా తినేసిన తర్వాత అయితే ఇంకా మ్యాంగోస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ రోజేనండి ఈ సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఈ సీజన్కి ఫస్ట్ ఇదే అనమాట మేము తింటున్నది అయితే.
ఇంక ఇప్పుడైతే మా అమ్మాయి అయితే కట్ చేసి ఇస్తుందన్నమాట, తిందామా. ఎందుకంటే కరెంట్ లేదు కదా, కరెంట్ ఉంటే టీవీ చూసుకుంటూ కూర్చొని ఉండేది, ఇవన్నీ కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించదన్నమాట. కరెంట్ లేదు కాబట్టి ఇంకా మ్యాంగో తెచ్చిందనమాట, కట్ చేద్దామా తిందామని చెప్పేసి. ఇంకా తనైతే కట్ చేసి ఏదో వెరైటీగా చేస్తుందంట, అట్లా చేస్తూ ఉందన్నమాట. నేనైతే ఇంక రిలాక్స్గా పడుకున్నా. నాకైతే నడుము నొప్పి వచ్చేసిందండి. రీసెంట్గా ఎక్కువ వర్క్స్ అవి చేయడం వల్ల బ్యాక్ పెయిన్ అనేది హెవీ అయిపోయింది. ఇంకా ఈ మధ్య హెల్త్ కూడా అంతగా బాగాలేదులేండి, ఇంకా దానికి కూడా ఏదో ఒకటి అంటారేమో, నేను పాపాలు చేశాను అందుకే నాకు ఒళ్ళు బాగాలేదని. సో పాపాలు చేస్తేనో పుణ్యాలు చేస్తేనో మోసం చేస్తేనో మోసపోతేనో రావు. మన హెల్త్ని బట్టి, మన ఇంట్లో వర్క్స్ని బట్టి, మనకున్న టెన్షన్స్ని బట్టి హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. సో అట్లయితే బ్యాక్ పెయిన్గా ఉన్నిందండి. సరే అని చెప్పి అట్లా ఒక పిల్లో వేసుకొని పడుకొని ఉన్నాను అనమాట. ఇంకా మా అమ్మ అయితే చూసారు కదా, ఇక్కడ వెరైటీ వెరైటీగా కట్ చేస్తుందనమాట. ఇలా ఎక్కడో చూసిందంట, తిరుమలకి వెళ్తే మేము నడిచి వెళ్తాం కదా అలిపిరి మెట్ల పైన, సో అప్పుడు ఇట్లా కట్ చేసి ఇస్తారనమాట. లైట్గా సాల్ట్ కారం వేసేసి ఒక్కొక్క పీసు ట్వంటీ రూపీస్ అమ్ముతారండి. నిజంగా కడుపు కాలుతుందనమాట నాకైతే. ఏమంటే మనకి ఫ్రీగా దొరికే మ్యాంగోస్ అనమాట ఇవంతా కూడా విలేజ్కి వెళ్తే. అలాంటివి అక్కడ ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఇచ్చి ఒక్కొక్క పీస్ తీసుకొని తినాలంటే భలే బాధ అనిపిస్తుంది నాకైతే. ఇంత ఒక చిన్న పీస్కి ట్వంటీ రూపీస్ ఇవ్వాలని అనిపిస్తుంది. కానీ అక్కడ నడిచెళ్ళేటప్పుడు అవే తినాలనిపిస్తుంది అనమాట. మ్యాంగోస్, తర్వాత జాంపళ్ళు, ఇంకా పైనాపిల్, తర్వాత కీరకాయలు, ఇవే కట్ చేసి పెట్టి కప్పుల్లో వేసి అమ్ముతూ ఉంటారనమాట. ఒక కప్పు ట్వంటీ రూపీస్ అని చెప్పేసి. అది ఎందుకో తెలీదు అవే తీసుకొని తినాలనిపిస్తుంది అనమాట ఆ టైంలో. సో మూడు వేల ఏడు వందల యాభై మెట్లేమో ఉంటాయి అలిపిరి మెట్లు. ప్రతి సంవత్సరం కూడా నేను ఫిక్స్ అనమాట, అంటే మొక్కుకునేసి ఉంటాను, నా వల్ల అయినన్ని రోజులు కూడా నేను అలిపిరి మెట్ల పైన నడిచొస్తానని చెప్పేసి. అట్లా నడుచుకొని వెళ్ళి దర్శనం చేసుకుంటే నాకు హ్యాపీగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మేము అట్లా వెళ్తూ ఉంటాము పిల్లల్ని తీసుకొని ఇయర్లీ వన్స్. సో ఇంకా ఈసారి కూడా సమ్మర్ స్టార్ట్ అయ్యింది, హాలిడేస్ కూడా ఇచ్చేశారు. కాకపోతే ఇప్పుడు ఎక్కువ రష్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ ఉండే వాళ్ళు తిరుమలలోనే ఉంటారనమాట హాలిడేస్ కాబట్టి. సో మేమైతే జూన్లో అట్లా వెళ్తామండి, లేకపోతే మే ఎండింగ్లో కానీ జూన్లో కానీ అట్లా వెళ్ళామనుకోండి కొంచెం రష్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎండలు కూడా భయంకరంగా ఉన్నాయి, ఈ ఎండలకు భయపడే సగం వెళ్ళట్లేదు. అండ్ రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి నిదానంగా వెళ్దాంలే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు కొత్త అప్డేట్ కూడా ఏదో వచ్చింది తిరుమలలో, తిరుమల వెళ్ళే వాళ్ళకి ఈ టైంలో యూజ్ అవుతుందని చెప్తున్నా. అదేంటంటే విఐపి దర్శనాలు అయితే కాస్త ఆపారంట. ఏదో ఒక టైంలో మాత్రం విఐపి దర్శనాలు పెట్టుకున్నారు, మిగతా టైంలో కూడా ఫ్రీ దర్శనాలు అంటే నడిచెళ్ళే వాళ్ళకి, అలాగే ఫ్రీ ఫ్రీ దర్శనాలకు వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు కొంచెం తొందరగా దర్శనాలు కంప్లీట్ అయ్యేలాగా అయితే ఏదో పెట్టారు, ఇప్పుడు మార్చారని చెప్పేసి అంటూ ఉన్నారు. సో అలా ఉంటే హ్యాపీ అండి నిజంగా. ఎందుకంటే విఐపి దర్శనాలు ఎక్కువైపోవడం వల్ల మనకి ఏంటంటే నడిచెళ్ళే వాళ్ళకి, ఫ్రీ దర్శనాల వాళ్ళకి చాలా లేట్ అయిపోతుంది. మనకి ఏంటంటే షెడ్స్ ఉంటాయి కదా, వాటిలో వేసేస్తున్నారనమాట తీసుకెళ్ళి. భలే కోపం వచ్చేస్తుంది నాకైతే అలాంటి టైంలో. ఇంత కష్టపడి మనము నడిచి వెళ్తాం కదా, ఇన్ని మెట్లు ఎక్కి నడిచెళ్ళి ఫ్రీ దర్శనానికి వెళ్ళేటప్పుడు అంత భక్తి శ్రద్ధలతో తీసుకెళ్ళి అలాంటి షెడ్స్లో వేసేసారనుకోండి, రూముల్లో బంధించేస్తే ఒక నైట్ అంతా ఒక రోజంతా చాలా చిరాకు కోపం వచ్చేస్తుంటుంది. కాకపోతే భక్తిగా వెళ్తాం మనం భగవంతుని చూడాలి అన్న ఆశతో. సో ఇంత బాధపడి వెళ్ళినా కూడా ఒక ఐదు నిమిషాలు ఆ దేవుణ్ణి అట్లా చూసేసామంటే దానంత సంతోషం ఇంకోటి ఉండదన్నమాట. అంత హ్యాపీగా ఫీల్ అయిపోతాము. బట్ ఈసారి కొంచెం మార్పులు చేర్పులు దర్శనాలు చేశారు కాబట్టి ఓకే, హ్యాపీగానే వెళ్ళి రావచ్చు.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. టైం అయితే కరెక్ట్గా ఇప్పుడు సెవెన్ ట్వంటీ అవుతుంది నైట్. ఈవినింగ్ నైటా ఈవినింగా? నైట్. సో సెవెన్ ట్వంటీ అవుతుందండి నైట్ అయితే. ఇప్పుడు మేము డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాం. సో మా డిన్నర్ వచ్చేసరికి ఈరోజు చికెన్ చపాతీ రైస్ అనమాట. సో రైస్ అనేది మధ్యాహ్నం మిగిలిండేది ఉంది. ఇప్పుడైతే మా అమ్మాయి అక్కడ పిండి కలుపుతూ ఉంది చపాతీకి. వీళ్ళకి హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి నాకు చుక్కలు చూపిస్తున్నారనమాట. వీళ్ళిద్దరు గొడవలు పడుకోవడం. అక్కడికి పగల్లో మా చిన్నమ్మాయి ఉండదు, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోతుంది. మార్నింగ్ నైన్కి వెళ్తుంది, ఈవినింగ్ ఫైవ్కి వస్తుంది. అంతవరకు కొంచెం ప్రశాంతంగా ఉండదు నాకు. మా అమ్మ పెద్దమ్మాయి టీవీ చూసుకుంటూ లేకపోతే ఏదో ఒకటి రాసుకుంటూ అట్లా ఉండిపోతుంది. ఇద్దరు ఇంట్లో ఉన్నారంటే మాత్రం ఇంకా నాకు పిచ్చెక్కిస్తారనమాట. అంత గొడవలు పడుకుంటూ ఉంటారు కేవలం టీవీ రిమోట్ కోసం మాత్రమే. సో అందుకని చెప్పేసి నేను ఇప్పుడు వాళ్ళకి ఒక్కొక్క పని చెప్పాను. తనేమో చపాతీ పిండి కలపాలి, తినేమో చికెన్కి మసాలా రెడీ చేయాలి. హాయ్ ప్రియా. సో ఇదనమాట. ఇక ఇప్పుడైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క పని చెప్పాను కదా, వాళ్ళు చేస్తున్నారు. నేనైతే వెళ్ళి ఇంకా చికెన్కి మసాలా రెడీ చేసేసి ఆయన వచ్చేలోపు వంట అయితే ప్రిపేర్ చేయాలి. కొంచెం లేట్ అయిపోతుంది తినడానికి, మళ్ళీ నాన్ వెజ్ కాబట్టి అరగదనమాట. సో ఫుడ్ లిమిట్గానే తింటాను నైట్లో, నాన్ వెజ్ కదా అని మళ్ళీ టెంప్ట్ అయిపోయి ఎక్కువైతే తిన్నానమాట, కొద్దిగానే తింటాను. సో ఇప్పుడైతే వెళ్దాం. అయిపోయిందమ్మా, ఇంక ఇప్పుడు వెళ్ళి చపాతీలకి రుద్దాలి, అలాగే చికెన్కి మసాలా కూడా మిక్సీకి వేసుకోవాలి. వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
సో ఇంకా ఆయన అయితే పిల్లలు అడిగారండి చపాతీ చికెన్ కావాలని చెప్పేసి. ఇంకా వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి ఆయన అయితే వెళ్ళి ఫ్రెష్గా ఒక చికెన్ కేజీ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇది పెద్ద బ్రాయిలర్ చికెన్ అనమాట, కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది మనం కుక్కర్లో చేసుకోవాలి. మామూలుగా పెనంలో చేసుకున్న ఉడికిపోతుంది. కాకపోతే కొంతమందికి అలవాటు లేని వాళ్ళు కుక్కర్లో పెట్టేసుకోండి, ఒక మూడు నాలుగు విజిల్ పెట్టుకుంటే బాగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ సమ్మర్ టైంలో ఈ ఎండలకి మెత్తని చికెన్ అయితే కొంచెం అవాయిడ్ చేయండి, ఎందుకంటే అది కొంచెం హెల్త్కి కూడా ఇబ్బంది. అండ్ ఇంజెక్షన్స్ వేసి వాటిని పె పెద్దవి చేస్తారు కాబట్టి కొంచెం హెల్త్ కూడా ప్రాబ్లం ఉంటుంది. మేమైతే నైంటీ నైన్ పర్సెంట్ అది ఎక్కువ తినము. ఎప్పుడైనా బిర్యానీ అలా చేయాలనుకున్నప్పుడు మాత్రమే మెత్తని చికెన్ తెచ్చుకుంటాం. మిగతా టైంలో అంతా కూడా లింగాపురం చికెన్ అంటారు కదా, బ్రాయిలర్ పెద్ద బ్రాయిలరు, అదైతే తెస్తామన్నమాట. ఇది మనకి మటన్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట తినడానికైతే. సో ఇంకైతే ఒక సైడ్ చికెన్ పెట్టేసాను, ఉడుకుతూ ఉంది. ఇంకొక సైడ్ అయితే మా హస్బెండ్ అలాగే మా అమ్మాయి ఇద్దరు కూడాను నీట్గా చపాతీలు రుద్దిచ్చేసారు. ఈరోజు హెల్ప్ చేశారనమాట, ఆయన కూడా ఫ్రీగా ఉన్నారని చెప్పేసి. నేను అదైతే వీడియో షూట్ చేయలేదండి, ఆయన వద్దు ఇవన్నీ అన్నారు. సో ఎప్పుడైనా గిన్నెలు దోమివ్వడము, ఇట్లా హెల్ప్ చేయడం వంటకి, ఇవన్నీ కూడా వీడియో షూట్ చేసుకుంటుంటే ఒప్పుకోరనమాట, వద్దనేస్తారు. ఎందుకంటే ఒకరున్నట్లు ఒకరు ఉండరు కదండి, ఏదో ఒకటి అంటారు. మళ్ళీ ఆ కామెంట్స్ చూసారంటే ఆయనకి మనసుకు బాధ అనిపిస్తుంది అనమాట. నా వల్ల వాళ్ళు ఎందుకు బాధపడ్డం అని చెప్పేసి నేను ఆయన వద్దంటే ఇంకా ఆగిపోతాను అనమాట, వీడియో ఏం షూట్ చేయను. సో అట్లా చపాతీలు అయితే పెద్దమ్మాయి ఆయన రుద్ది చేశారు. ఇంక నేనైతే వాటిని ఇక్కడ కాలుస్తున్నాను అనమాట. అప్పటికే ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అయిపోయి వచ్చేసిన టైం అయితే.
మామూలుగా మేము ఎయిట్ ఎయిట్ థర్టీ లోపల తినేస్తాము, బట్ వంట ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంకా తిన్న తర్వాత ఒక అరగంట అయినా బయట వాకింగ్ చేయాలి, లేకపోతే అస్సలు డైజెస్ట్ అవ్వదు, నిద్ర పట్టదనమాట మెయిన్గా. ఎందుకంటే నాన్ వెజ్ నైట్లో తినడమే కొంచెం డేంజరు, అలాంటిది ఇంకా చపాతీ నాన్ వెజ్ తిన్నామంటే ఇంకా అది కొంచెం టైం పడుతుంది అనమాట రిలాక్స్ అయ్యి మళ్ళీ పడుకోవడానికి. లేదనుకోండి మార్నింగ్ అంతా ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఏదో స్టమక్ టైట్గా ఉన్నట్లు ఏదో ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. సో అదనమాట. ఇంకైతే రీసెంట్ టైమ్స్లో కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి కూడా నేను సకల విధాలా ట్రై చేస్తూ ఉన్నాను. ఇంట్లో హోమ్ ఫుడ్ తింటూనే కాబట్టి ఇంకా లిమిట్గా ఫుడ్ అనేది తీసుకుంటూ ఉన్నాను. ఇంకా చేసేసాను, రెడీ అయిపోయింది వంట అంతా కూడాను. ఇంకా తీసుకొచ్చి అయితే అందరికీ పెట్టించేసాను. దాని తర్వాత నేనైతే రెండే రెండు చపాతీ పెట్టుకున్నానండి. ఇక్కడ ప్లేట్లో మీకు ఎంతైతే చూపిస్తున్నానో అంతే తింటున్నాను అనమాట నేను. మళ్ళీ మీకు వీడియో తర్వాత తినడము అవేం ఉండదు. ఇక్కడ రెండు చపాతీ పెట్టుకున్నాను, ఒక కప్ అంత చికెన్ వేసుకున్నాను అనమాట. సో ఇంతే తినేసి ఇంకా ఫుల్గా వాటర్ అది తీసేసుకొని పడుకుంటాను అనమాట. అంటే వాటర్ తాగేసి పడుకుంటాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువగా తాగుతూ ఉండాలి. సో వాటర్ మెయిన్గా మనం ఎక్కువ తాగామంటే మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవని చెప్పేసి డాక్టర్స్ చెప్తుంటారు అనమాట, నేను ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా కూడాను. సో మనం ఎక్కువ తాగము. ఎండాకాలం వస్తే మాత్రం ఓకే, ఒక మూడు బాటిల్ నాలుగు బాటిల్ అంటే ఒక త్రీ ఫోర్ లీటర్స్ అయినా తాగేస్తాను అనమాట ఒక రోజుకి. సో ఇక్కడైతే మటన్ లాగానే ఉంటుంది అనమాట మనకి చికెను, వేడిగా ఉంది, అక్కడ కాలిపోతూ ఉంది నాకు. సో ఇదండి, ఈ విధంగా డిన్నర్ అయితే తింటూ ఉన్నాం. మరి ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసేసుకోండి.